జై మన్నే, జై మన్నే, జై మన్నే, జై మన్నే.
మన్నే కృష్ణ చందాపూర్ సలహాదారు. మీరు అందరూ రావాలి.
అందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఈ సమావేశం ఎందుకోసం అని అంటే మన మన Manne Sangham ముందుకు తీసుకెళ్ళాలి, మండల్లో, విలేజ్లలో, డిస్టిక్లలో, ప్రతి స్టేట్లలో, అన్ని డిస్టిక్లలో కూడా ముందుకు తీసుకెళ్ళడానికి ఈ కమిటీ ఏర్పాటు చేసుకోవడానికి ఇక్కడికి రావడం జరిగింది. దానికోసం మనం అందరం కృషి చేయవలసిందిగా అందరికీ.
అధ్యక్షులు వేలూరు మన్నే బాబు చందాపూర్. ప్రధాన కార్యదర్శి నాయకుని కృష్ణ నిజాంపూర్. ఉపాధ్యక్షులు మన్నే నరసింహులు వెల్టూర్. నాయకుని మురళి నిజాంపూర్. సంయుక్త కార్యదర్శి మన్నే శంకర్ చందాపూర్. కోశాధికారి మన్నే నవీన్ కుమార్ సదాశివపేట. గౌరవ సలహాదారులు మన్నే రమేష్ ఎన్కేపల్లి. సహాయ కార్యదర్శి సామల సురేష్.
ఈ సమావేశానికి వచ్చేసినటువంటి అందరికీ పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు అది అసలు మనకు నాలుగైదు ఊర్లు ఉన్నాయి. కాకపోతే కొందరు పని ఉండవచ్చు. ఈరోజు సండే అనేసరికి ఏ పని ఉన్నా పెట్టుకుంటారు కాబట్టి ఒక పెద్ద పూర్వం తప్ప మిగతా వాళ్ళు అందరూ వచ్చారు అనుకుంటున్నాం. వాళ్ళకు కూడా మనం ఇక్కడ ఏం జరిగిందో ఇంటిమేషన్ ఇస్తే బాగుంటుంది తర్వాతనైనా. ఎందుకంటే ఇందులో మనం ఏ పని చేసిన తర్వాత చేసినా సరే అందరి పార్టిసిపేషన్ కంపల్సరీ అవసరం. వాళ్ళు రాకపోతే ఏంది అనేది ఒక్కటి కాదు. ఎందుకంటే ఒక్కరిని కూడా వదిలిపెట్టద్దు. ఎందుకంటే మన మనం అనుకున్నాం ఈడ మన కులం అనే కంటే మన బంధువులు అనుకుంటున్నాం. బంధువులు అని అంటే వదిలిపెట్టాం కాబట్టి ఎవరిని కూడా వదిలిపెట్టకూడదు. తర్వాత అయినా నెక్స్ట్ జరిగే కార్యక్రమానికైనా బతిమలాడైనా సరే ఫస్ట్ కొద్ది రోజులు అందరికీ అవగాహన, ఇప్పుడు బుధయ్య సార్ వీళ్ళు అన్నట్టు ఫస్ట్ ఫస్టే అవగాహన ఉండదు కాబట్టి కంపల్సరీగా వాళ్ళకు మనకు తెలిసిన వాళ్ళం వాళ్ళకు చెప్పి అందరూ నెక్స్ట్ జరిగే సమావేశానికి వచ్చేటట్టు చూసుకోవాలి. ప్రతి ఒక్కరం ఎవరో పిలుస్తారు ఎవరో పిలుస్తారు అంటే ఎవరు దానికి బాధ్యత తీసుకోకుండా ఉంటారు. కాబట్టి ఈరోజు మనము కమిటీ ఫామ్ చేస్తాం కాబట్టి కమిటీ కూడా, ఎందుకంటే ఇప్పుడు ఇంతమంది ఉంటే ఎవరో ఒకరు చేస్తారేమో అనుకుంటారు, నాకేం పట్టింది అనుకుంటారు. కాబట్టి ఎవరికి బాధ్యులను చేస్తేనే అది దాన్ని బాధ్యత తీసుకొని పనిచేయడం జరుగుతుంది. కాబట్టి అది ఇప్పటికే మనకు చాలా లేటుగా అయింది. కాబట్టి ఇప్పటికైనా మనకి ఇది అయిపోతే ఒక నెక్స్ట్ వచ్చే సండే రో వరకు మనకి పటాన్చెరు ఆ ఏరియాకి సంబంధించిన కమిటీ కూడా వేసుకోవడం జరుగుతుంది. తర్వాత ఇప్పుడు ఆందోళన ఒకటి, అచవటకూరు, ఈ రెండు అయిపోతే మన జిల్లాల ఆల్మోస్ట్ అన్ని మండల కమిటీలు గ్రామ కమిటీలు కంప్లీట్ అయినట్టు అవుతుంది. అయిన తర్వాత మళ్ళీ ఒకసారి మనము ఓన్లీ సంగారెడ్డి కనీసం గ్రామ కమిటీల తరపున కానీ లేదంటే మండల సమా మండల కమిటీల తరపున ఒకసారి సమావేశం ఏర్పాటు చేసుకొని మనకున్నటువంటి సమస్యలు అక్కడ చర్చించుకొని ఏ సమస్య ఎవరితో చర్చిస్తే బాగుంటుంది, దానికి సాల్వ్ అవుతుంది అనేది మనం అక్కడ మాట్లాడుకోవడం జరుగుతుంది. అందుకంటే ముందు అసలు ఎందుకు మామూలు మనూలుగా ఏ పని చేసినా మనది ఒక్కదాంట్లోనే కాదు, ఎవరు ఏ పని చేసినా కొందరు ఏం చేస్తారంటే దాన్ని పాడు చేయడానికి ప్రయత్నం చేస్తారు మన దాంట్లో కూడా. అంటే వాళ్ళ ఉద్దేశం ఏమందంటే ఏముండదు, మళ్ళా వాళ్ళకు కూడా తర్వాత కలవాలనే ఉంటుంది, కానీ ఎందుకో కొంచెం అట్లుంటారు. కాబట్టి మనం దానికి ఒక్కరు చెప్పారు కదా అని చెప్పి భయపడాల్సిన పని లేదు. ఈరోజు ఒక ఇరవై ముప్పై మంది కూడినాం కాబట్టి వాళ్ళు కూడా కూడతారు. ఎందుకంటే కులం అన్నప్పుడు దీంట్లో ఆర్థిక అసమానతలకు దూరంగా ఉంటుంది. ఏమి డబ్బులు లేని వాళ్ళైనా ఏమి లేని వాళ్ళైనా కులానికి అందరు సమానంలే. కాబట్టి ఇక్కడ పెద్ద చిన్న ఉండదు కాబట్టి కంపల్సరీ వినబడుతుంది కదా. కాబట్టి ఇక్కడ అందరు కూడా దీంట్లో భాగస్వాములే ఉంటారు కాబట్టి దాంట్లో వాళ్ళని భాగస్వాములు చేసుకోవాలి, చేసుకొని మాత్రమే ముందుకు పోవాలి. ఇప్పుడు ఇవి మనం ఇందాక కూడా సీనన్న మన వాళ్ళు చెప్పారు, బుచాయంకులు కానీ బుదయ ఏ ఇప్పుడు ఏబిసిడి వర్గీకరణ, ఏబిసి మూడు వర్గీకరణ జరిగింది. జరిగినప్పుడు ఉన్న యాభై తొమ్మిది కులాలలో మనకు పద్దెనిమిది కులాలు, ఇంకోటి పదిహేను కులాలు, మిగతా కులాలు ఇరవై నాలుగు ఇట్లా ఇరవై ఆరేమో మొత్తము మూడు భాగాలుగా విభజించారు. అంటే ఏ భాగంలో విభ ఎందుకు విభజించారు అంటే మనకు వాళ్ళకి తెలియాలి. కొందరికి తెలియక ఇందాక ఒకటి శాతం ఒకటి శాతం అంటే అవతల పద్ తొమ్మిది శాతం ఉన్నది పోతామా ఇప్పుడు మనకంటే ముందు వాళ్ళకి ఎంత ఉంది? ఇప్పుడు నాలుగు శాతం ఉంది కదా, ఐదు ఐదు పర్సెంట్ ఉంది.
ఐదు.
ఐదు శాతంలో పోదామనుకున్నప్పుడు మరి అవతల తొమ్మిది ఉంది కదా, పోతామా? ఆలోచన చేయాలి. ఇప్పుడు మనకంటూ ఒక కులం ఉన్నది, కులము ఇన్ని రోజులు వేరుండే, ఇప్పుడు కలిసింది, సపరేట్ చేసిర్రు. సపరేట్ చేసిర్రు అంటే వాస్తవానికి కొన్ని ఏరియాలలో మన వాళ్ళని చూస్తే పాపం చాలా అది అంతా ఉట్టిగా చేయలేరు. ఆర్థికంగా చాలా వీళ్ళకి ఎలాంటి ఇంతవరకు ప్రభుత్వ కార్యక్రమాలకు చాలా దూరంగా ఉన్నారు కాబట్టి ఏ గ్రూప్లకు చేసారు, ఏ గ్రూప్కు ఏ ఇప్పుడు ఇదే ఒక శాతం ఇచ్చి డీలకు చేయొచ్చు కదా, డీకి ఎందుకు చేయలేరు అంటే అత్యధిక వాళ్ళను ఏ గ్రూప్లో ఎందుకు చేసిరంటే అలా చూసినాం కదా పేదలు నిజంగా ఇంతవరకు ఈ ప్రభుత్వ కార్యక్రమాలకు చాలా దూరంగా ఉన్న వాళ్ళని ఏలా చేసిరు, అంతో కొంత అందుకున్న వాళ్ళని బీలకు చేసిరు, ఇంకా కొంచెం బెనిఫిట్ అయిన వాళ్ళని సీలకు చేసిరు. ఆ సీల ఎన్ని కులాలు ఉన్నాయి, బీల ఎన్ని కులాలు ఉన్నాయి, ఏల ఎన్ని కులాలు ఉన్నాయి, అవి మన అందరం చూసినాం. కాబట్టి మన వాళ్ళకి చెప్పాలి. ఇంకోటి రెండోది ఏమంటే ఇది ఉద్యోగాలకు సంబంధించి మనకు ఒకటి వస్తుందా రెండు వస్తుందా, మనతో సత్తా ఉంటే మిగతా అన్ని కొట్టుకోవచ్చు. ఇది ఇడిచిపెట్టి ఇదైతే కంపల్సరీ ఒకటి వస్తుంది కదా, చేమామ అన్నట్టు వీళ్ళు అన్నట్టు ఒకటి పది ఉన్నా మనకు ఒకటి కంపల్సరీ. ఇంతకు మొదలు ఎట్లుండే అందట్లుండే, మనకున్న పదిహేను కూడా వాళ్ళే కొట్టుకుపోయేటోళ్ళు కొందరు. ఇప్పుడైతే పదిట్లో ఒకటి ఉంటే మన వాళ్ళకి కంపల్సరీ వస్తుంది. అట్లా ఇప్పుడు రాజకీయంగా అంటారు మళ్ళీ ఇప్పుడు సర్పంచులు కానీ దానికి వార్డు మెంబర్స్, జెడ్పీటీసీ, ఎంపీటీసీలకు కూడా మరి మనకు మళ్ళీ ఒకటే వస్తుందా అనేది మనోళ్ళ డౌట్. అదే దానికి ఎప్పుడన్నా ఉన్నదా వర్గీకరణ ఉన్నదా? ఇప్పుడు బీసీలు ఉన్నారు, ఏబీసీడీ ఎప్పటి నుంచే ఉన్నది బీసీలలో, కొన్ని సంవత్సరాల నుంచి ఉన్నది. ఎక్కడన్నా బీసీఏ బీసీబీ అని సర్పంచ్కి పోటీ చేయాలని వచ్చిందా? రాదా. అది అది తెలియక మొదలే మనోళ్ళు సృష్టిస్తున్నారు కొందరు అతిగా ఆలోచించి. కాబట్టి అట్లా ఏమి ఉండదు, ఎస్సీ అన్నప్పుడు ఎస్సీకే వస్తుంది, అందులో ఎవరైనా పోటీ చేయొచ్చు దాన్ని బట్టి. కాబట్టి దాన్ని మనం మన వాళ్ళకి చెప్పాలి. అది ఏబిసిడీలు జరిగిన ఆల్రెడీ బీసీడీ దాంట్లోనే ఇప్పటిదాకా లేదు. బీసీడీ పోటీ చేయాలి, బీసీబీ పోటీ చేయాలి, ఏ పోటీ చేయాలనేది లేదు. బీసీ అంటే బీసీ పోటీ చేయాలి, జనరలా ఉమెనా. ఇందులో కూడా అట్లనే వస్తుంది. రాజకీయంగా కూడా ఎస్సీ కేటాయిస్తే ఎస్సీ మహిళనా ఎస్సీ జనరలా అనేది వస్తుంది. కాబట్టి ఏబిసిడి ఏబిసి అనేది రాదు. కాబట్టి మన వాళ్ళకి చెప్ప చెప్పాలి. ఇంకోటి మనకు సరిపోకపోతే ఇంట్లోనే ఉండి కొట్లాడాలి. కాబట్టి ఇవందో గుంజుకుందామంటే వాళ్ళు ఊరుకుంటారా? అన్నకు పోయి అన్నకు కూర్చుందాము, వాళ్ళకి ఎక్కువ ఉన్నది కదా శాతం అంటే అది మనము నిజానికి మనం కూడా వాళ్ళను అన్యాయం చేసిన వాళ్ళమే అవుతాం కదా. కాబట్టి మన వాళ్ళు గమనించాలి, మన దాంట్లో ఉండి మనకు నిజంగా తక్కువైంది వన్ పర్సెంట్ కాదు మనకు టూ పర్సెంట్ కావాలి అనేది ఒక మార్గము. ఒక నిజానికి ఉన్న జనాభాలో ఒక మనకు మూడున్నర లక్షలు ఉంటే వన్ పర్సెంట్ ఇవ్వాలి. యాక్చువల్గా ఈరోజు మనము లక్ష తొంభై వేల మంది ఉన్నాం టోటల్. మనకున్న పద్దెనిమిది కులాల అంతా తీస్తే లక్ష తొంభై వేలు మనం ఉన్నాం. సరే సర్వేలు అప్పుడు
అయితే
మనము అన్ని కుల సంఘము అనేటువంటిది ఏర్పాటు చేసుకోవడానికి ఉత్సుకత, ఉత్సాహం చూపి ఇప్పుడు ఇది కూడా ఒక సాస్పెట్ మండల్ నాకేంలే అని అందరం అనుకుంటే మండల్ ఫామ్ కాదు ఇక. అయితే ఉన్నటువంటి వాళ్లకు సరే ఇప్పుడు ఏంటి percentage ముచ్చట పక్కకు పెట్టండి, పర్సెంటేజ్ గురించి ఆలోచించవలసిన అవసరం లేదు.
Hello hello.
మనకి ఇచ్చింది అది వన్ పర్సెంట్, వన్ పర్సెంట్ వద్దు, వన్ పర్సెంట్ వినొస్తలేదా? వన్ పర్సెంట్లో ఏముంటుంది ఏమైతుంది అనేటువంటిది తెలియక మనం అంటున్నాం. తెలిసిన వాళ్ళు కొంతమంది, తెలియని వాళ్ళు కొంతమంది, ఎట్లన్నా ఉండదు. మనకి దీంతో ఏమవుతున్నదంటే మనది అసలు ప్రభుత్వం లోపల కానీ లేదా సమాజంలో కానీ మనకు మనీ అంటే ఏం గుర్తింపు లేకుండా ఉండేది. ఇప్పుడు ఏమైపోతున్నదంటే మనకు ఒక వన్ పర్సెంట్ ప్రభుత్వం కేటాయించిన దానికి మనకు ఒక గుర్తింపు వచ్చింది. అరే మన్నే అనేటువంటి వాళ్ళము మనం ఉన్నాము, ఒక ఐక్యంగా అందరం కలిసి గెట్ టుగెదర్ చేసుకుంటున్నారు. వచ్చొట్టిగా ఇప్పుడు నాకు పది నాలుగైదు మంది అందరు పిలిచిండ్రు నేను టీచర్నని. నా అయితే మిమ్మల్ని నేను గుర్తుపట్టకపోవచ్చు, నన్ను మీరు అందరు గుర్తుపడతారు. నాది సింగూరు, నా పేరు ఎం బుచ్చయ్య, నేను టీచర్గా పనిచేసి రిటైర్డ్ అయినా. వద్దు ఎందుకు మంచిగా వస్తున్నది ఉన్నంత వాళ్ళు వాళ్ళకు అందరికీ తెలియకపోవచ్చు, నాకు అందరు తెలియరు, కానీ నేను కొంతమందికి తెలియవచ్చు, తెలియకపోవచ్చు. తెలియని వాళ్ళకి చెప్తున్నా, నాది సింగూరు, నేను హెచ్ఎంగా రిటైర్డ్ అయినా. కాబట్టి ఇప్పుడు ఈ సంఘము అనేటువంటిది చాలా సంతోషమైనటువంటి విషయం. ఎందుకంటే సాస్పేట మండలం అయినాక ఇంకొక మండలం వాళ్ళు అట్లా ముందుకు రావాలి కదా. ఇప్పుడు ఒట్టిగా అనామాతిగా పేర్లు రాసుకునేటువంటి విధానం కాదు. ఒక స్టేజ్ అరేంజ్ చేసినాము, దీనికి ఒక విధానం ఉన్నది, దీనికి ఒక రిజిస్ట్రేషన్ ఉన్నది, కాబట్టి అన్నీ పక్కా జరుగుతాయి. ఇక అనేటి వాళ్ళు అంటారు, అనేవాళ్ళు ఉంటారు. ఎట్లుంటారు అంటే వన్ పర్సెంట్ అంటే తెలిసియా తెలియక ఇచ్చింది అటువంటి వన్ పర్ వన్ పర్సెంట్ అనేటువంటి ఒక్క మాట చెప్తున్నాను. వన్ పర్సెంట్ అనేటువంటి మాటకు వస్తే వంద పోస్టులు ఉంటే ఒకటి హండ్రెడ్ పర్సెంట్కు వన్ అనేది ఒకటి మనకు అర్థమవుతుంది ఎవరికైనా వన్ పర్సెంటే. కానీ మనకు ఏడవ పోస్టే ఇస్తారు. ఒకవేళ మనకు పది పోస్టులు ఉంటే ఒకటి వస్తుంది. అది తెలియక ఊకే వన్ పర్సెంట్ ఏ పది పోస్టులు ఎప్పుడైనా పడకుంటాయా? ఎప్పుడైనా నోటిఫికేషన్లో పది పదిహేను ఇరవై యాభై పడతాయి, వస్తాయి రావు. రాకపోయినా పెద్ద ఫరక్ పడకున్నది. మనం అందరం గెట్ టుగెదర్, అందరం మన్య కులస్తులము, ఐక్యమత్యంగా ఉందాము, ఒకరి బాధలు ఒకరు పంచుకుందాము అనేటువంటి విధానంతో ఇది మనం ప్రచారం చేసుకోవడం కూడా మంచిగా ఉన్నది. ఇక అది ఇడిచిపెట్టండి, అది గవర్నమెంట్ మనకి ఇచ్చింది సంతోషమే. అసలు అసలే గుర్తింపు లేకుండే కదా.
ఉన్నటువంటి వాళ్ళ దాంట్లో మాల అని కొంత మన్నే అంటే అందరూ ఈ మన్యోళ్ళు కూడా మాల రాసుకుండ్రి. అట్లా రకరకాల విపరీతమైన మనలను ఎక్కడ కాకుండా బొందల మీద తినేటోళ్ళు అని ఒక హేళనగా మాట్లాడేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి విధానానికి మనం పక్కకు పెట్టినాం,
గుర్తింపు వచ్చింది.
పక్కకు పెట్టి ముందుకు వచ్చినాం. మనకు ఇప్పుడు ఇది వైరల్ అవుతుంది ఫోన్లల్లో కానీ మనం ఇట్లా సంఘాలు పెట్టుకోవడం, ఓహో మీరు ఏదో పైరవి చేసినట్టున్నారు, మీకు వన్ పర్సెంట్ ఇచ్చిరని వాళ్ళు అంటున్నారు. మనకు పైరవి ఎరకలేదు, ఎరకలేదు, మనకు వచ్చింది అది, మన లక్కీ మనకు వచ్చింది, పర్వాలేదు. మనమంతా అంటే ఐక్యమత్యంగా ఉండడానికి ఇది ఒక మంచి సదావకాశం కాబట్టి ఈ సదావకాశాన్ని ముగించుకొని గుర్తించి అన్ని మండలాల్లో కూడా మనకు తెలుసు. ఇప్పుడు ఉదాహరణకు నాకు అంతటా తిరగాలంటే మామూలుగా దగ్గర ఉన్నది కాబట్టి శాతం అయింది, శాత కాకుండా ఇక్కడికి వచ్చింది. అంతటా తిరగాలంటే నాతో అవుతుందా? కాదు కదా. మీరు పిల్లలు ఉన్నారు కాబట్టి ముందట సరే మన సాంసారిక జీవితాలు మస్తుంటాయి, కానీ ఇట్లా మనం అందరం కలిసి ఒక ఇట్లా గుర్తులో ఉన్న అందరికీ గుర్తు అయిపోతాం మనం ఇప్పుడు అంతా. కాబట్టి టైం లేదు కాబట్టి ఇంకా ఇంకా మా మాట్లాడాలంటే చాలా ఉంటుంది. కాబట్టి ఈ సదావకాశం ఇచ్చినటువంటి అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
రెండోసారి ఇప్పుడు ఏమైందంటే మనం దీని అంతా మళ్ళీ ఇంకా ముందుకు తీసుకుపోవాలి. ఇక్కడ కాకుండా ఇంకా ముందుకు పెద్ద ఎత్తున తీసుకుపోవాలి. వన్ పర్సెంట్ కాకుండా మాకు టూ పర్సెంట్ కావాలని కొట్లాడదాం. మళ్ళీ మళ్ళీ కొట్లాడి ఇంకా టూ పర్సెంట్ అయితే చూద్దాం, చేద్దాం. మనం అందరం ఒక యూనిట్గా ఉంటేనే ఏదైనా సాధిస్తాం. యూనిట్ లేకపోతే మనం ఏం చేయలేం. ఏదున్నా మన ఊళ్ళో కానీ మన పల్లెటూరు ఎక్కడ పోయినా ఎంత మెజార్టీ ఉంటే అంత మనకు అక్కడ బలం అవుతుంది స్టేట్ లెవెల్ కూడా. ఇప్పుడు ఇక ముందు ఎప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాం కాబట్టి మనం ఇంకా ఫ్యూచర్లో చాలా ముందుకు పోయేది ఉంది, చాలా మాట్లాడుకునేది ఉంది. ఇంకా మనకు చాలా అన్ని విధాల చాలా పనులు ఉన్నాయి చేసుకున్నది. ఇప్పుడు అదే ఇప్పటిదాకా వీళ్ళంతా చెప్పింది ఎస్సీ కార్పొరేషన్ లోన్లు మనం అన్యవాళ్ళు కానీ ఒబ్బరు ఒకరిద్దరు కూడా తీసుకొని రోజులు ఉన్నాయి.
స్టార్ట్ అయింది మంచిగా అందరూ.
అంతా వాళ్ళే మాలల్లో తీసుకున్నారు. దాన్ని బట్టే ఇక్కడ వీళ్ళు ఏ లోన్లు గవర్నమెంట్కి వెళ్ళి లబ్ధి పొందలేదు కాబట్టి మనకు ఏ గ్రూప్లో పెట్టారు మెయిన్ ఫస్ట్ అట్లా.
బాగానే ఫోన్ చేస్తే అలుపుకు రాలేరు అందుకు.
దానికోసం అది కూడా మనం వినియోగించుకోవాలి. ఇప్పుడు ఇక ముందు ఎడ్యుకేషన్ లోన్లా గవర్నమెంట్ లోన్లకి ఎక్కడ ఎక్కడికి వెళ్ళి వచ్చినా దాన్ని కూడా మనం వినియోగించుకోవాలి. చేసుకో అవన్నీ మీరు పిల్లలు యువకులు ఉన్నారు, అప్లై చేసుకోండి. చేసుకున్న దానికి కాలేదనుకో మేము మళ్ళీ మా చుట్టూ వస్తాం, స్టేట్కి వెళ్ళి వస్తాం, మాట్లాడతాం అక్కడ వచ్చి. అన్ని విధాలు కూడా మనం ఒక ఐకమత్యం ఉంటే ఏదన్నా సాధించగలుగుతాం. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికి ధన్యవాదాలు.
ఉంది కాబట్టి మనకు వన్ పర్సెంట్లే ఉంటుంది కదా, ఆ వన్ పర్సెంట్లో మన వాళ్ళు ఖచ్చితంగా పది పోస్టులు కొట్టుకొని వస్తారని నా యొక్క భావన. కానీ ప్రతి వారికి అవగాహన లోపం ఉంది కాబట్టి అవగాహన ఏర్పాటు చేసుకోవాలి, మనం వెళ్ళాలి. ఇప్పుడు మ్యాక్సిమము మన సంగారెడ్డి జిల్లా, మెదక్ జిల్లా, తర్వాత గజ్వేల్ జిల్లా మూడు అయినాయి. ఒక కామారెడ్డి జిల్లా ఒకటి ఉంది. వాళ్ళకు చాలా రకాల చెప్తున్నాము. ఇవాళ రాజకీయము అక్కడ టీఆర్ఎస్ కాంగ్రెస్ అని ఒక వాళ్ళతోటి ఐకమత్యంతో అవుతలేరు. ఈ మధ్యన అనుకున్నాము ఒక టీం వెళ్దాం అనుకుంటున్నాము సంగారెడ్డి మెదక్ నుండి కలిపి కామారెడ్డికి వెళ్ళి అక్కడ ఒక మనమే ఒక మీటింగ్ ఏర్పాటు చేసి వాళ్ళకి అవగాహన కల్పించి ఒక కమిటీ వేసి మనం వద్దామని చెప్పేసి అని ఒక ఆలోచన కూడా ఉంది. దాన్ని మన వాళ్ళందరూ కూడా సహకరిస్తారని నేను అనుకుంటున్నాను. ఈ అవగాహన లోపాన్ని మనం తీసేసి మన స్ట్రెంత్ను పెంచుకొని మన బలాన్ని పెంచుకొని మనం రాజకీయంగా కాదు, ఎడ్యుకేషన్ తరపున మనకు రాజకీయం వద్దు, ఎడ్యుకేషన్ కావాలా. భావితరాల పిల్లలు ఇప్పుడు మన స్టేజీలు అయిపోయినాయి, ఇప్పుడు వచ్చే పిల్లలు క్యాస్ట్ సర్టిఫికెట్ తీసుకోవాలి, వచ్చి పెట్టుకోవాలి. ఎవ్రీ పది పోస్టులకు రొటేట్ పద్ధతి, రొటేట్ పద్ధతిలో సెవెంత్ పోస్ట్ మనదే ఖచ్చితంగా మన వాళ్ళు కొట్టుకొస్తారు. అందుకని మనకి ఆ సర్టిఫికెట్ తీసుకొని ఇప్పుడు ఫైట్ చేస్తున్నాము. తర్వాత నిన్న కలెక్టర్ ఆఫీసు మెదకులో అది మీటింగ్ అయిపోయింది, ఆర్డర్ పాస్ అయిపోతుంది. అదంతా ఫైల్ అంతా DO, RDO, మన ఎస్సీ కార్పొరేషన్, బీసీ కార్పొరేషన్ ఇవన్నీ అందరి హెడ్లు కలిసి ఒక జీవో తయారు చేశారు. ఆ జీవో కలెక్టర్ ముంగట పెట్టారు. ఆ ఆర్డర్ కూడా వచ్చేస్తుంది ఒక వన్ వీక్లో. వచ్చేసిందంటే మరి అవన్నీ ఆ ఆర్డర్ కాపీ మన జిల్లా వైజ్లా కలెక్టరు, ఎంఆర్ఓలకు సబ్మిట్ చేయడం జరుగుతుంది. అందరు క్యాస్ట్ సర్టిఫికెట్లు ఇస్తారు. ఇప్పుడు వరకు ఆబ్జెక్షన్స్ ఉన్నాయి అన్నీ అప్పటికి మనకు అయిపోతుంది. కాబట్టి మనం ఇంకా మీటింగ్ పెట్టుకొని ఇంకా దీన్ని డెవలప్ చేసుకొని మనం ముందుకు పోవాలని నా యొక్క ఉద్దేశము. ఇంతతో సమాప్తం.
Thank you sir. Committee చేస్తే ఒక రెస్పాన్సిబిలిటీ అనేది వాళ్ళకి వచ్చేస్తుంది. ఓకే, రెస్పాన్సిబుల్ లేనిది ఏదన్నా పని చెప్పడం, మనం చెప్పినా కానీ వాళ్ళు చేయడం అనేది చాలా ఇబ్బందికర పరిస్థితి. కాబట్టి ఒక రెస్పాన్స్ ఉన్నప్పుడే కంపల్సరీ వాళ్ళు వాళ్ళకి ఇచ్చినటువంటి బాధ్యత అన్నది నెరవేర్చడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ కమిటీలు ద్వారా వేయడం వల్ల మన అందరిలో ఐక్యత అనేది పెరిగిపోతుంది, అందరికీ రెస్పాన్సిబిలిటీ అనేది ఉంటుంది కంపల్సరీ. ఆ ఉద్దేశంతో ఈ కమిటీలు అనేది వేయాల్సిన సందర్భం వస్తుంది. అయితే ఇంకా ఏమవుతుందంటే ఈ మన జిల్లాలో కాదు, ఇంకా పక్క చదువుకున్న వాళ్ళు చదువుకోలేని ఏమవుతుందంటే వన్ పర్సెంటే కదా అనుకోవచ్చు, పెద్ద టాపిక్ అయిపోయింది ఇప్పుడు. వన్ పర్సెంటే కదా అని అంటారు. అంటే మరి ఎక్కువ పర్సెంట్ ఉన్న రాకపోతే మన ప్రయోజనం ఉంటుందా, లేకపోతే మన వాళ్ళు రాణిస్తారా మనల్ని? ఇప్పుడు ఆల్రెడీ స్టేట్ గ్రూప్లో వచ్చింది చూసిరా, కామారెడ్డి వాళ్ళది ఒక అబ్బాయి పెట్టిండు, లేదన్నా వాళ్ళు అట్లనే ఉంటారంట, ఇందులో వన్ పర్సెంట్ రిజర్వేషన్ అనేది తక్కువగా ఉంది, ఇందులోకి రారంటే అందుకే కామారెడ్డి డిస్టిక్ అనేది కమిటీ అనేది వెనుక అయిపోతున్నది, లేట్ అవుతున్నది అని అన్నారు. అంటే ఏదో ఒక ఏరియాలో ఏదో ఒక సందర్భంలో యూజ్ చేసారు కాబట్టి ఆ సందర్భం అనేది బయటకు వచ్చింది. కాబట్టి ఇదంతా ఉద్దేశం అంటే అవగాహన లోపం, తెలియకపోవడం. నువ్వు వన్ పర్సెంట్ ఉండని లేకపోని టెన్ పర్సెంట్ ఎంతనైనా ఉండని, మనకిచ్చింది మనం ఆల్రెడీ సంగారెడ్డిలో డిస్కస్ చేసినాం. మనకి ఎలా ఉంచురో అక్కడనే ఉండాలి, మనం ఇంకో దాంట్లో ఉంటే వాడు ఉండనిస్తాడు అక్కడ ఉన్నది. కాబట్టి ఇదంతా అట్లాంటి అర్థం చేసుకోవడమా అవగాహన లోపం. కాబట్టి ఈ బాధ్యత అన్నది మన అందరిపైన ఉంటుంది. తప్పు వాళ్ళది అనడానికి కూడా మన దానికి లేదు, ఎందుకంటే వాళ్ళకు తెలియకపోవడం. కొంతమంది తెలిసి కూడా అనేటోళ్ళు ఉన్నారు, తెలియకుండా కూడా అనేటోళ్ళు ఉన్నారు. కాబట్టి మన బాధ్యత ఏంటంటే, మన ప్రతి ఒక్కరి బాధ్యత ఏంటంటే వాళ్ళకు అవగాహన ఎక్స్ప్లె మన ఎక్స్ప్లెనేషన్ అనేది చేయాలి. బాబు అట్లా కాదు ఇదని కంపల్సరీ ఎక్స్ప్లెనేషన్ చేస్తేనే వాళ్ళు కన్వీనియన్స్ అయినప్పుడే వాళ్ళు రాగలుగుతారు. ఇప్పుడు అక్కడ కామారెడ్డి ఎందుకు, మన డిస్టిక్లోనే మన జిల్లాలోనే మన ఏరియాలోనే ఉంటున్నారు, ఇంకా అర్థం చేసుకోలేకపోతున్నారు. సంగారెడ్డిలో ఉన్నారు, సంగారెడ్డి జోగిపేట పక్కకు కూడా ఉన్నారు, అర్థం చేసుకోలేకపోతున్నారు. ఇంకా వన్ పర్సెంటే కదా అని అంటారు. మరి వన్ పర్సెంట్ మరి ఏ పర్సెంట్లోకి పోదామండి మనం? మరి మరి ఏ పర్సెంట్ మనల్ని రాణిస్తారు, అవునా కదా? కాబట్టి ఇది మెయిన్ థింగ్ ఏమైందంటే, ఇది మెయిన్ అవగాహన లోపం అనేది ఇందులో చాలా ప్రాబ్లం అవుతుంది. వన్ పర్సెంటే కదా అని, ఓకే మనకి ఎంత ఇచ్చిర్రు అనేది దాన్ని బట్టి ఆ రూట్లోనే వెళ్ళిపోవాలి. ఇది మెయిన్ ఈ ఉద్దేశం అనుకుంటున్నా. తర్వాత సమస్యలు అనేది చాలా ఉంది, మనకు టైం అనేది కూడా దగ్గర ఉంది కాబట్టి ఇంకా మిగతా వాళ్ళు కూడా మాట్లాడి వాళ్ళ అనుభవాలను పంచుకుంటారని ఆశ. Thank you.
సదాశివపేట మండల కమిటీకి వచ్చిన మన మన్నే కులస్తులందరికీ ముందుగా ధన్యవాదాలు. ప్రతి గ్రామంలో, మండలంలో మన కమిటీలు వేసుకోవడం ద్వారా జిల్లాలో మరియు రాష్ట్రంలో మన మన్నే కులాన్ని బలోపేతం చేసి మనకు రావాల్సిన ఏవైతే రిజర్వేషన్ ఉందో దాన్ని ఐకమత్యంగా సాధించడానికి ఈ గ్రామ కమిటీలు, మండల కమిటీలు, పట్టణ కమిటీలు, జిల్లా కమిటీలు అనేవి మనకు దోహదపడతాయి. సో ఈ కమిటీలను ఏర్పాటు చేసుకోవడం మనకు చాలా మంచి అవకాశం. అదిగాక మనకు ఈ గ్రూప్ వన్లో వచ్చింది కాబట్టి ఈ రిజర్వేషన్ని మరికొంత పెంచాలంటే మన ఐక్యత చాటి మన జనాభా లెక్కల ప్రకారం, అంటే మన జనాభా తక్కువ ఉందని అక్కడ నిరూపించడం జరిగింది. దాన్ని కాదని మన జనాభా ఇంకా ఎక్కువగా ఉందన్న ఒకవేళ మనం నిరూపిస్తే మన పర్సంటేజ్ కూడా పెరగడం ఛాన్స్ ఉంది. సో ఈ కమిటీలు అనేటివి మనం తప్పకుండా వేసుకోవాలి. గ్రామ కమిటీలు, మండల కమిటీలు, పట్టణ కమిటీలు, జిల్లా కమిటీలు. సో నాకు ఈ టైం ఇచ్చినందుకు thank you.
Thank you అన్నగారు. ఎందుకంటే.